China communist ప్రభుత్వ అణిచివేతను భరించలేక నాటి భారత ప్రధాని నెహ్రూ పండితుడి సహకారంతో చైనా ప్రభుత్వం కళ్ళు కప్పి అర్ధ శతాబ్ది క్రితం భారతదేశానికి వలస వచ్చి హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల అనే ప్రాంతంలో స్థిరపడ్డారు మహాయాన బౌద్ధుల రాజు మరియు మతాచార్యుడు దలైలామా. ఇంతకీ దలైలామా అంటే ఒక వ్యక్తి పేరు కాదు, అది బౌద్ధుల మహాగురువుకి చెందిన పేరు. దలైలామా అన్నది ఒక పదవి. చనిపోయే వరకు ఒక వ్యక్తి దలైలామాగా ఉంటాడు. ఆయన చనిపోవటానికి ముందే ఇంకో దలైలామా ఎక్కడ ఉంటారో ఆయనే తెలియచేయడం జరుగుతుంది. దలైలామా మహాయాన బౌద్ధ మతంలోని ప్రధాన విభాగమైన వజ్రయాన బౌద్ధాన్ని పాటిస్తున్నారు. మంత్రాలు తంత్రాలు ఉపయోగించి దైవాన్ని చేరుకోవచ్చు అన్నదే ఈ వజ్రయాన మంత్రం యొక్క ప్రధాన సిద్ధాంతం. బౌద్ధ మతం మూడు శాఖలుగా చీలిపోయింది. థేరవాడ అనగా పెద్దలు అని అర్థం. ఈ వర్గం సన్యాసులు అన్నింటినీ పరిత్యజించి బుద్ధుని బోధనలు ఆధారంగా సన్యాసి జీవితం గడిపి నిర్యాణ్యం అనగా జన్మరాహిత్యాన్ని పొందుతారు. మహాయానం అనగా గొప్ప వాహనం అని అర్థం. ఈ వర్గానికి చెందినవారు ప్రేమ, సానుభూతి కలిగి అన్ని భావనలు ఆధారంగా జీవితాన్ని సాగించి ముక్తిని పొందుతారు. వజ్రయానం బౌద్ధ మతంలోని మూడవ వర్గం. వజ్రయానం అనగా వజ్రముతో తయారు చేయబడ్డ వాహనమని అర్థం. బౌద్ధమత శాఖలకి వాహనాలు అన్న అర్థం వచ్చే వజ్రయానం, మహాయానం అని పేర్లు ఎందుకు పెట్టబడ్డాయి అన్న సందేహం ఎవరికైనా సరే వస్తుంది. ఇక్కడ యానం అనగా వాహనం, అంటే దైవాన్ని చేరుకునే వాహనం అని అర్థం. అంటే వజ్రయానం అనగా ఆ మత విధానం అనే వాహనంలో దైవాన్ని చేరవచ్చు అన్నమాట. క్రీస్తు శకం 500 సంవత్సరంలో వాయువ్య భారతదేశంలో ఈ వజ్రయాన బౌద్ధ మతం పుట్టింది. మహాయాన శాఖ నుండి వజ్రయానం జన్మించింది. నేటి బీహార్ రాష్ట్రంలో ఉన్న నలంద విశ్వవిద్యాలయంలో క్రీస్తు శకం 4వ శతాబ్దంలో వజ్రయాన బౌద్ధ మతానికి చెందిన కొన్ని గ్రంథాలు విడుదల అయ్యాయి. మంత్రాలు, ముద్రలు, మండలాలు, తంత్రాలు వజ్రయానంలో భాగాలుగా ఉన్నాయి. ఇతర బౌద్ధ మత శాఖలు ఈ వజ్రయానం బుద్ధుని బోధనలకు వ్యతిరేకంగా ఉన్నదని, క్షుద్ర మంత్రాలు, తంత్రాలు పాటిస్తున్నదని విమర్శించాయి. క్రీస్తు శకం 8వ శతాబ్దం నుండి టిబెట్, మంగోలియా మరియు జపాన్ దేశాలలో వజ్రయానం వ్యాప్తిలోకి వచ్చింది. టిబెట్లో ప్రధాన స్థావరం కలిగి ఉన్న వజ్రయాన బౌద్ధం భూటాన్, ఉత్తర భారతదేశం, నేపాల్, రష్యా దేశంలోని కొన్ని ప్రాంతాలలో, మంగోలియాలో మరియు చైనా దేశంలోని ఉత్తర మరియు నైరుతి తీర ప్రాంతాల్లో విస్తరించి ఉన్నది.
రెండవ బుద్ధుడు అని కీర్తి పొందిన పద్మసంభవుడు అనే మహామాంత్రిక గురువుని క్రీస్తు శకం 8వ శతాబ్దంలో వజ్రయానం ఆవిర్భవించడానికి కారకుడిగా భావిస్తారు. ప్రాణాయామం, యోగా, ధ్యానం మరియు మంత్రాలతో ఆధ్యాత్మిక సాధన చేస్తారు ఈ వజ్రయాన మతస్థులు. వజ్రయానం బౌద్ధ మతంలో దైవశక్తుల్ని అవగాహన చేసుకునే కొన్ని యంత్రాల వంటి సాధనాలున్నాయి. వాటిని మండలాలు అని పిలుస్తారు. హైందవులు శ్రీచక్రం, సుదర్శన యంత్రం, కూర్మ యంత్రం లాంటివి ఎలా పూజిస్తారో అలాగే వజ్రయాన మతాన్ని పాటించే బౌద్ధులు మండలాన్ని పూజిస్తారు. వజ్రయాన బౌద్ధులు పూజించే మండలాలలో ప్రధానమైనది గర్భదత్తు మండలం. ఇందులో బుద్ధుడు మధ్యలో ఉండగా ఇతర ఉపబుద్ధులు లేదా బుద్ధుడి గత జన్మల అవతారాలు, ఆయన బోధితత్వాలు 8 మంది ప్రధాన బుద్ధుడికి అన్ని వైపులా ఉంటారు. కాలచక్ర మండలం అనే పేరుగల ఇంకో మండలం కూడా ఉన్నది. ఈ మధ్య గుంటూరులో జరిగిన కాలచక్ర ఉత్సవాలు ఈ కాలచక్ర మండలాన్ని పూజించాయి. దలైలామా మరియు ఇతర వజ్రయాన బౌద్ధ సన్యాసులు ప్రపంచం 4 మూలల నుండి వచ్చి ఈ కాలచక్ర ఉత్సవాలకి హాజరైనారు. కాలచక్ర మండలంలో 4 భాగాలుంటాయి. వజ్రయాన తంత్ర విధానంలో కొన్ని సాధనాలు ఉపయోగిస్తారు. అవి ఏమిటో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇందులో గంట ప్రధానమైనది. వజ్రయాన తాంత్రిక యోగులు పూజలు చేస్తున్నప్పుడు ఈ గంటను ఉపయోగిస్తారు. ఏవైనా దుష్ట శక్తులు ఈ పూజలు జరిగే ప్రదేశం దగ్గరలో ఉండకుండా ఉండేందుకు ఈ గంటని ఉపయోగిస్తారు. మొత్తంగా చూస్తే పైన పేర్కొన్న వస్తువులు బుద్ధుడికి చిహ్నంగా భావిస్తారు. గంట బుద్ధుడి వాక్కి చిహ్నం, వజ్రాయుధం బుద్ధుడి మేధస్సుకి చిహ్నం. ఇతర బౌద్ధ మత శాఖలలోని ప్రాణాయామ యోగంలో భాగమైన హఠ యోగం ఈ వజ్రయానంలో కనిపిస్తున్నది. హిందూ మత ప్రభావం వల్లే వజ్రయానం బౌద్ధంలో మంత్రాలు, తంత్రాలు మరియు యంత్రాలు ఏర్పడ్డాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.